హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కువైట్లో ఫ్రైడే మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మనము మంచాలు అయితే ఉన్నాయి ఇనుపవి. ఇక్కడ అన్ని మంచాలు అయితే దొరుకుతాయి. డబల్ మంచాలు, సింగిల్ కావాలన్నా దొరుకుతాయి, తక్కువ ధరలోనే దొరుకుతాయి. ఇక్కడైతే చూడండి వాచ్లు అయితే ఉన్నాయి. అన్ని రకాల వాచ్లు, లేడీస్కి సంబంధించినటివి, ఉంగరాలంట ప్రతి ఒక్కటి ఇడైతే ఉన్నాయి. ఇవన్నీ రాళ్ళు గోల్డ్వే. అదేవిధంగా ఇటువైపు చూస్తే అన్ని షూలు అయితే ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా ఇక్కడైతే దొరుకుతాయి. అన్ని వరుసగా అయితే ఇక్కడ పెట్టి ఉండారు. వీటి ధర కూడా చాలా తక్కువలోనే ఉంటాయి. షూస్ మాత్రమే కాదు, చెప్పులు కూడా ఉన్నాయి. ఇది ఫ్రైడే మార్కెట్ అయితే చాలా పెద్దదిగా ఉంది, చూడటానికి చిన్నది అనుకున్నా. ఇక్కడైతే ఎలక్ట్రిక్ లైట్లు, ఫోక్సింగ్ లైట్లు, ప్రతి ఒక్క లైట్ అనేది ఇక్కడైతే మీకు దొరుకుతుంది. అదేవిధంగా ఇటు చూస్తే అన్నీ ఉన్నాయి. వాటర్ బాటిళ్ళు, క్యాలిక్యులేటర్లు, అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఈ ఇక్కడైతే మొత్తం సోఫాలు అయితే ఉన్నాయి. ఈ లైన్ మొత్తం సోఫాలే ఉన్నాయి. సోఫాలు అయితే కొద్దిగా నీట్గా కవర్లు అయితే వేసి ఉన్నాయి. సోఫాలు మాత్రం కొంచెం బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. అన్ని సెకండ్ హ్యాండ్వే ఇవి ఫ్రిడ్జ్లు అంట. ఇంకా ఇటుపక్క సైడ్ చూస్తే టీవీలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క సైజ్ అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది. అదే విధంగా ఇక్కడ వాషింగ్ మిషన్లు కూడా ఉన్నాయి, ఆటోమేటిక్. మీకు ఏది కావాలన్నా దొరుకుతుంది. ఏసీలు అంట. అదే విధంగా ఇక్కడ జిమ్కి వెళ్ళే అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు అన్ని ఇక్కడ అయితే దొరుకుతాయి, తక్కువ ధరలోనే మీకైతే దొరుకుతాయి. ఇది ఫ్రైడే మార్కెట్. ఇది ఇక్కడ చూస్తే మనము అన్ని సామాన్లు ఇంట్లో సామాన్లు లాగే ఉన్నాయి. ఇవి డిజైన్లు లాగా పెట్టు పెట్టుకోవడానికి అనుకుంటా. అదే విధంగా ఇక్కడైతే సోనార్లు, రిన్సులు అన్ని ప్రతి ఒక్కటి ఇడైతే దొరుకుతాయి. దొరకందంటూ ఏది ఉండదు. మీకు స్క్రూ కావాలన్నా, స్క్రూ డ్రైవర్ కావాలన్నా, సోనర్లు కావాలన్నా ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. అదేవిధంగా ఇక్కడ అద్దాలు కూడా ఉన్నాయి. అద్దాలు, పర్సులు, బెల్టులు, ఐరన్ బాక్సులు అంట, హెయిర్ డ్రై అంట, వాటర్ బాటిల్ అంట, స్ప్రేలు అంట, అన్నీ సెకండ్ హ్యాండ్వే ఇవి. ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ తక్కువ రేట్లోనే మీకు ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఐరన్ బాక్సులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే గన. జనాలు అయితే తక్కువ ఉండారు. ఇవి ఈరోజు శనివారం, నిన్న ఫ్రైడే, నిన్నైతే ఫుల్గా ఉంటారు. అదేవిధంగా మిక్సీలు అయితే ఆయన ఇక్కడే రిపేర్ కూడా చేస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. మిక్సీలు కూడా అయితే ఇక్కడ ఉన్నాయి, దొరుకుతాయి. నాకు ఇక్కడ వచ్చి ఇదంతా చూస్తూ ఉంటే నాకు తిరణాలు అయితే గుర్తొస్తూ ఉంది. మా ఊర్లో తిరణాల కాడ ఇదే విధంగా బయట అయితే పెట్టుకొని ఉంటారు బొమ్మలు. నాకైతే అదే గుర్తొస్తూ ఉంది. ఇక్కడ చూస్తే బోకులు అనేటివి ఉన్నాయి. అన్ని బోకులు అయితే దొరుకుతాయి ఇక్కడ. అదే విధంగా ఇక్కడ కువైట్ వాళ్ళకి సంబంధించిన చాయ్ గవ్వ చేసేటివి సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ బ్యాగులు, సూట్ కేసులు అయితే దొరుకుతాయి. చాలా తక్కువలోనే మంచి మంచి బ్యాగులు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఎవరన్నా షాపర్కి వెళ్తా ఉంటే తక్కువలో కావాలంటే ఒకసారి ఇక్కడైతే విజిట్ చేయండి. అదేవిధంగా పర్ఫ్యూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పర్ఫ్యూమ్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి. చాలా తక్కువ ధరలోనే మీకైతే ఇవి ఇక్కడ దొరుకుతాయి. ఎవరన్నా షాపర్కి వెళ్ళే వాళ్ళు తక్కువలో కావాలంటే ఇక్కడ ట్రై చేయండి. అదేవిధంగా ప్లాస్టిక్ చెక్ చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి డెకరేషన్కి అయితే పెట్టుకోవచ్చు, బాగుంటాయి. వీళ్ళు కువైట్ వాళ్ళు కొనుక్కుంటారు. అలాగే డైనింగ్ టేబుల్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కువైట్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు తక్కువలో కాబట్టి వాళ్ళు కొనడానికి. అదేవిధంగా ఈ సామాన్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ సోనర్లు, రించులు, టూల్ కిట్ ప్రతి ఒక్కటి ఇక్కడైతే ఎక్కువగానే దొరుకుతాయి. తక్కువ రేట్లోనే మీకు దొరుకుతాయి. డ్రిల్లింగ్ మిషన్ అంట ప్రతి ఒక్కటి, టూల్ బాక్స్ కూడా ఉంది ఇక్కడే. తక్కువ రేట్లోనే మీకు ఇవి దొరుకుతాయి. ఎలక్ట్రిక్ సామాన్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా అయితే కింద పరిచేసి ఉంటారు. మీకు అన్ని ఐప్యాడ్లు అంట, మొబైల్స్ అంట, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ వాడేసిండేటివి. కాకపోతే తక్కువ ధరలో అయితే దొరుకుతాయి. మొబైల్స్ అయితే పగిలిపోయి ఉన్నాయి, కెమెరాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా ఇందులో ఏ సామాన్ ఎక్కడుందో కూడా కన్ఫ్యూజ్ అయిపోతా ఉంది. ఇవన్నీ స్టార్టింగ్ రూబా దినార్ నుంచి హాఫ్ కేడీ, వన్ కేడీ. ఇంకా ఇవన్నీ యూజ్డ్ కువైట్ వాళ్ళు వాడేసి పడేసినటివి. ఈ విధంగా ఫ్లైట్ చూశాను అనుకో, నాకు ఎప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంటికి ఎప్పుడు వెళ్తానా అనిపిస్తూ ఉంటుంది. ఏం చేద్దాం, తప్పదు.